ఘనంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ డెబ్బై నాలుగు వర్ధంతి వేడుకలు సిద్దిపేట జిల్లా పట్టణంలోని అంబేద్కర్ చరవస్థలో స్థానిక కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో భారత మాజీ డిప్యూటీ ప్రధానమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ వర్ధంతి కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమంలో భాగంగా సిద్దిపేట జిల్లా గ్రంథాలయం చైర్మన్ కేడ లింగమూర్తి మాట్లాడుతూ దేశానికి చేసిన వల్లభాయ్ పటేల్ సేవలు ఎనలేవని వారు గుర్తు చేశారు ఈ కార్యక్రమంలో సిద్దిపేట గ్రంథాలయం చైర్మన్ లింగమూర్తి ఏఎంసీ వైస్ చైర్మన్ బంగచందు కాంగ్రెస్ పార్టీ నాయకులు ముఖ్య కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు కదా మన వల్లభాయ్ పటేల్ ప్రధానమంత్రి ఉన్నాడు కదా జాతీయ ప్రభుత్వం వల్ల అసలు కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల కూడా మనం బతకలేదు కదా వారు ప్రకటన చేసి భారత రాజకీయంలో ఎమర్జెన్సీని ఇందిరాగాంధీ నింది ఎమర్జెన్సీ వల్ల కాంగ్రెస్ పార్టీ కలకవత్ చేయాలంటా ఉన్నారు బీజేపీ వాళ్ళు అసలు భారతదేశంలో రాజ్యాంగం ప్రకారమే ఎమర్జెన్సీ పెట్టుకునే అప్పు కూడా భారత రాజ్యాంగంలో డాక్టర్ బాబాసాబ్ అంబేద్కర్ కనిపించింది కదా అత్యధిక పరిస్థితులు అత్యంత పరిస్థితులు పెట్టి ఎమర్జెన్సీ పెట్టుకుంటే భారతదేశంలో అల్లం అలాంటి పరిస్థితులు ఉంటే ఎమర్జెన్సీ పెట్టుకోమని భారత రాజ్యాంగమే అలాంటి పరిస్థితులు కనిపించింది కదా రాజు ఎమర్జెన్సీ కాలాన్ని కూడా అధ్యయనం చేసి దాని మీద చాలా పెట్టుబడులు వచ్చినాయి చాలా విషయాలు కూడా చర్చలు జరుగుతూ ఉన్నాయి భారత రాజ్యాంగాన్ని నిర్వీర్య చేస్తూ రైతు చట్టాలను వ్యతిరేకం చేస్తూ రైతులకు అవగాహన లేని చట్టాలు తీసుకొచ్చి కోర్తలు చట్టాలు చేసి రైతులను ఇబ్బంది పెడుతూ ఇప్పటికీ పంజాబ్ హర్యానాలో ఉన్నటువంటి రైతులను ఢిల్లీ కాకుండా రానియకుండా రాళ్ల చట్టాలు తీసుకొచ్చి దేశంలో మరి రైతులను విద్యార్థులను కేవలం నలుగురి ధర్మతులు చేయడానికి ఆదాని అంబానీ వాళ్ళను తర్వతలను చేయడానికే మొత్తం భారతదేశ సంబంధంతో నలుగురు కుటుంబాలకు దోచిపెట్టడానికి ప్రయత్నం చేస్తూ భారత రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేస్తూ భారత రాజ్యాంగాన్ని కాంగ్రెస్ పార్టీ నిర్వీర్యం చేస్తుందని ఇలాంటి మాటలు మాట్లాడడం సరైనది కాదు ఇలాంటి ప్రధానమంత్రిని వేరే దేశాలలో అయితే తొందరగా ఒక అత్యవసరంగా మొత్తం భారతదేశంలో అందరికీ వచ్చే పరిస్థితులు మొన్న మరి భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలుగా ఒక దేశంగా నిలబడ్డది ఒక శ్రీలంకలో అంతర్యుద్ధం వచ్చింది అక్కడ ప్రధానమంత్రి ఎల్లగొట్టేది ఎల్లగొట్టేది తర్వాత బంగ్లాదేశ్లా ఎల్ల కొట్టేది షేక్ హసీనాలు మరి అదే పాకిస్తాన్లో అస్థిరత ప్రభుత్వం ఉన్నది అదే ఆఫ్ఘనిస్తాన్లో మంచి ప్రభుత్వాలు లేవు కేవలం కాంగ్రెస్ కాంగ్రెస్తోంది వల్లభాయ్ పటేల్ అంటేనే జూజాఖాద్ జమ్మూ కాశ్మీర్ నిజాం రాజు వ్యతిరేకం చేస్తే ఐదు వందల నలభై సంవత్సరాలు భారతదేశంలో కలిసినప్పుడు కేవలం మూడు సంవత్సరాలు కలవబోదే ఎప్పుడు ప్రధానమంత్రి ఉంటే ఎప్పుడు అనుమతితోనే ఈ మూడింటిని మిలియన్ యూనియన్లకు కలిపడి కదా మరి అదే మరి ఇప్పుడు అట్లైతే అమిత్ షా ఏం చేసినా మరి అసదం ఉన్నారా అది భారత ప్రధానమంత్రికి సంబంధం లేదని చెప్పగలుగుతామా ఇలాంటి ఒక బారి ప్రకటన చేయొచ్చు భారతీయులు తప్పుతో పడ్డాని డిమాండ్ చేస్తూ మరొకసారి వల్లభాయ్ పటేల్కి పేర్కొన్న ఎన్నో సంవత్సరాలను హైదరాబాదులో ఐకేఎస్ చదువుకునే వాళ్ళకి అందాలని భారతదేశంలో ఎన్నో సంస్థలకు ఇక్కడ నాలుగ సంస్థలకైనా పేరు పెట్టారు కాబట్టి ఇలాంటి భారతీయులను మత్తో పట్టించి ఒక అనాలోచితమైన అవగాహన లేని విషయాలను చర్చలు తీసుకురావద్దని బీజేపీ తగదని వారికి చేస్తూ వారి అవగాహన ప్రశ్నిస్తూ వల్లభాయ్ పటేల్ డెబ్బై నాలుగు సంవత్సరాలు వద్దీ కార్యక్రమాన్ని వచ్చినటువంటి సోదరులు స్వామి పాలకు అందరికీ నమస్కృత